చాలా చాలా ఇంపార్టెంట్ ప్రొడక్ట్ ఇది. సో మన సార్ చాలా దీర్ఘదృష్టితో ఆలోచించండి ఆయన. ఒకటేంటంటే ఈ రోజుల్లో ఫస్ట్ పర్సన్స్ కి మంచి నిద్ర ఇవ్వాలి ఫస్ట్. నిజంగా చెప్పండి, ఈ రోజుల్లో మీ గుండెల మీద చేసుకోండి, ఎంతమంది ప్రశాంతంగా నిద్రపోతున్నారు? సో ఎవరికి నిద్ర పడతలేదు ఫస్ట్ పాయింట్. సో ఎప్పుడైతే మనిషికి సరిగ్గా నిద్రపోకపోతే లేని రోగం ఆటోమేటిక్గా పుడుతుంది. అదే విధంగా ఎంత మంచి నిద్రపోతే ఎంత పెద్ద రోగిష్టి అయినా సగం రోగం నిద్రలో తీసేయచ్చు అన్న ఒక ఆలోచనతోనే ఈరోజు ఇది తయారు చేయడం జరిగింది అనమాట బెడ్. సో ఇక్కడ ఏంటంటే సార్, ఒకప్పుడు మనం మట్టి మీద పడుకునే వాళ్ళు కాబట్టి ఆ ఎనర్జీ మన బాడీకి ఉంది కాబట్టి వాళ్ళకి ఎలాంటి రోగాలు రాలేదు. మరి ఇప్పుడు మనం ఎక్కడ పడుకుంటున్నాం? సో గ్రౌండ్ ఫ్లోర్ కానీ, ఫస్ట్ ఫ్లోర్ కానీ, సెకండ్ ఫ్లోర్ కానీ, మన కాళ్ళ కింద టైల్స్ అవ్వచ్చు, అదే విధంగా చూసుకుంటే మంచాలు, బెడ్లు. అసలు మీ బాడీకి ఎర్తింగ్ ఎక్కడ ఉంది సార్? సో ఆ ఎర్తింగ్ ఇవ్వాలి వీళ్ళకనే పాయింట్ ఆఫ్ లో మట్టి మీద పడుకుంటే మీకు ఎంత ఎనర్జీ అందిందో అదే ప్రకారంగా బెడ్ మీద పడుకుంటే మీకు అదే ఎనర్జీ మీకు అందుతుంది. సో ఎందుకు అంటే ఇదే బెడ్ లో మ్యాగ్నెట్స్ ఉన్నాయి. సో ఈ మ్యాగ్నెట్స్ మీద పడుకోవటం వల్ల మీకు మీ బాడీలో బ్లడ్ సర్క్యులేషన్ ఇంప్రూవ్ జరుగుతుంది. సో నైట్ అంతా కూడా మీరు పడుకోవటం వల్ల మీ బాడీ మొత్తం కూడా సో మంచిగా బ్లడ్ సర్క్యులేషన్ కరెక్ట్ గా జరిగి మీ బాడీ తనకు తానుగా సొంత సెల్ఫ్ హీల్ అయిపోయి మళ్ళీ ఉదయం కల్లా మంచి యథావిధిగా మళ్ళీ స్ట్రాంగ్ అవుతాడు. సో దీని వల్ల ఏంటంటే మనిషికి మంచి నిద్ర పడుతుంది. ఎందుకంటే మెలటోనిన్ ఒక హార్మోన్ మంచిగా రిలీజ్ కావటం వల్ల మంచి నిద్ర పడితే ఆటోమేటిక్గా మంచిగా రోగం తగ్గడానికి అవకాశం ఉంటుంది. సో ఆ స్కోప్ తోనే దీన్ని తయారు చేసి సో ముందుకు తీసుకోవడం జరిగింది అనమాట. సో ఈ బెడ్ మీద పడుకోవడం వల్ల మనకు జరిగే ఫస్ట్ పాయింట్ ఏంటంటే, సో ఈ రోజుల్లో ప్రతి ఒక్కరికి హార్ట్ స్ట్రోక్ వస్తా ఉంది కదా, ఎందుకు వస్తుంది? సో మన బాడీలో బ్లడ్ అనేది థిక్నెస్ పెరుగుతా ఉంది. సో దాన్ని హార్ట్ పంపింగ్ చేయలేకపోతుంది. సో ఈ బెడ్ మీద పడుకోవడం వల్ల ఫస్ట్ మీ బాడీలో మీ బ్లడ్ అనేది థిక్నెస్ పెరగకుండా కాపాడుతుంది. సో అందుకోసం మీకు హార్ట్ స్ట్రోక్ నుంచి ఎంతో కొంత మనం కాపాడడానికి స్కోప్ ఉంటుంది అనమాట. మరి ఈ విధంగా చూసుకుంటూ పోతే సో ఫస్ట్ పాయింట్ వచ్చేసి మీకు అర్థమైంది కదా, సో ఒక మంచి నిద్రను ప్రసాదించడానికి, సో అదే విధంగా మన తన యొక్క బాడీని తనకు తాను సెల్ఫ్ హీలింగ్ చేసుకోవడానికి ఉపయోగపడుతుంది. సో అదే విధంగా సార్ రెండో పాయింట్ వచ్చేసి వాటర్ ఎనర్జీ ప్యాడ్. సో ఇది ఎందుకు వాడమంటున్నాము అంటే, మరి ఒకప్పుడు మనం ఎలాంటి వాటర్ మనం తాగినాం, మరి ఈ రోజులో ఏ వాటర్ మనం తాగుతున్నాం? సో ఈ రోజు మనం తాగే వాటర్ వల్ల మనకి ఏమైనా లాభం ఉందా? లేదు. సో దానికోసం అని చూశాడు సారు. సో అలాంటి వాటర్ మనం ఇవ్వాలి ఈ రోజు బలం అని చెప్పి ఆలోచిస్తే, సో ఒకప్పుడు ఉన్న నేచర్ ఉన్న వాటర్లో ఉన్న పవర్ ఏంటి అసలు? సో దాదాపు ఎన్ని రకాల వాటర్ మనం తాగినాం, పారుతున్న వాటర్ కానీ, చెరువు నీళ్ళు కానీ, ఊట నీళ్ళు కానీ, సో అదేవిధంగా బోరు బావిలు కానీ, బోరింగ్ నీళ్ళు కానీ, సో పారుతున్న వాటర్ కానీ. సో దీనిలో మెయిన్ ఒక పాయింట్ అర్థం చేసుకోండి, వాటర్ మొత్తం భూమి మీదనే ఉంది. అంటే భూమి మీద మనకి ఏముంటుందని చెప్పినా మ్యాగ్నెటిక్ ఎనర్జీ, అది వాటర్ లో ఇన్బిల్ట్ అవుతుంది. సో ఇప్పుడు ఆ వాటర్ తాగటం వల్ల ప్రతి ఒక్కరికి కూడా ఎనర్జీ లాస్ కాదు, ఎసిడిక్ లెవెల్స్ ఫామ్ కావు మన బాడీలో. సో మనిషి ఎప్పుడు ఎనర్జీగానే ఉంటాడు. మరి వాటర్ మనకు దొరుకుతున్నాయా? దొరకట్లేదు. మరి ఏ వాటర్ మనం తాగుతున్నాం? సో ఈ వాటర్ తాగుతున్నాం. సో ఈ వాటర్ తాగకన్నా ముందు అసలు ఈ వాటర్ తాగాల్సిన పరిస్థితి ఎందుకు వచ్చింది ఒకసారి మీరు ఇమాజిన్, మీకు ఒకసారి ఆలోచించండి. ఎందుకోసం వచ్చిందంటే సింపుల్ ఒకటి చూడండి సార్, ఒకప్పుడు వ్యవసాయం నార్మల్ సేద్యం ఉండేది, సిటీ కూడా డెవలప్ లేదు మనకి.